ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి మహర్దశ జులై నెల 3వ వారంలో ఊహించని మార్పులు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీకు సింహాసనం మీద కూర్చునే యోగం రాబోతుంది. అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? జూలై నెల 3వ వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం అనేది వీరు చూస్తారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అధికమైనటువంటి అదృష్టం అయితే కలిసి వస్తుంది. మీ జీవితంలో మీరు ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది పొందుతారని చెప్పడంలో సందేహం లేదండి. మీరు కోరుకునే జీవితం ఈ సమయంలో మీకు లభిస్తుంది. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి యొక్క సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. యోగేశ్వరుడి ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వీరిని ఆకట్టుకునే అందాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి సమయంలో ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆశించిన ఫలితాలు రావడానికి మీరు కాస్తంత ఎక్కువగానే శ్రమించాల్సి ఉంటుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో తడబడతారు. అనవసరమైన ఖర్చులు చేయాల్సిన పరిస్థితులు అధికంగానే కనిపిస్తున్నాయి. గణపతి స్తోత్రం చదవండి, మీకు మేలు జరుగుతుంది. ఆర్థికంగా దైవభక్తి ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకుని బాధ్యతలను అమలు చేయండి. కాలం వ్యతిరేకంగా ఉన్నందున సహనంతో వినయంగా ఉండండి.
ఉద్యోగంలో వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో ఇతరులపైన ఆధారపడకుండా కొంచెం జాగ్రత్త వహించాలి. నవగ్రహ స్తోత్రం చదువుకోండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే మీ జీవితంలో మీరు తొలగిపోతాయనే చెప్పడంలో సందేహం లేదు. ఈ సమయం మీకు చాలా అనుకూలత అనేది తెచ్చే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో లభిస్తుంది. ముఖ్యంగా జూలై నెల ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి వృత్తిపరంగా ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. కాకపోతే మీకు కొన్ని వ్యతిరేకమైనటువంటి కుట్రలు జరిగే అవకాశాలు అయితే మీ కార్యాలయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జూలై 16 తర్వాత మీ యొక్క పదవింటి అధిపతి అయిన సూర్యుడు 9వ ఇంట్లోకి అంటే భాగ్యస్థానంలోకి ప్రవేశించడం వలన పరిస్థితులు అనేవి అద్భుతంగా మెరుగుపడతాయి. అదృష్టం మీకు కలిసి వచ్చి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో ఎక్కువ భాగం మీ రాశి అధిపతి కుజుడు పదవింట్లో ఉండడం చేత మీ యొక్క అధికారం మరియు పలుకుబడి కూడా బాగా ఉంటాయి. నెలాఖరున అతను 11వ ఇంట్లోకి వెళ్ళడం చేత మీ యొక్క వృత్తి ప్రయత్నాల నుండి లాభాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా ఈ సమయం మీకు ఆదాయం మరియు ఖర్చులు రెండూ కూడా అధికంగానే ఉంటాయండి. మీ రెండవ ఇంటి అధిపతి అయిన గురువు 8వ ఇంట్లో ఉండడం చేత ఆకస్మికంగా భారీ ఖర్చులు అయితే వస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా, అలాగే ఇంటి మరమ్మతులు లేదా పాత అప్పులు తీర్చడం కూడా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. అయితే 11వ ఇంటి అధిపతి బుధుడు 9వ ఇంట్లో ఉండడం చేత అదృష్టవశాత్తు కొన్ని మార్గాల నుండి మీకు ఆదాయం వస్తూనే ఉంటుంది. ఇది మిమ్మల్ని పెద్ద ఆర్థిక సంక్షోభం నుండి కాపాడుతుంది. ప్రయాణాలలో మీకు విలువైన వస్తువుల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితంలో ప్రశాంతత లోపించవచ్చు. మీ యొక్క నాలుగవ ఇంట్లో రాహు సంచారం కారణంగా ఇంట్లో తరచుగా గొడవలు, చికాకులు కూడా ఉంటాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. మీ యొక్క ఐదవ ఇంట్లో శని ఉండడం చేత పిల్లల విషయంలో ఆందోళనలు లేదా వారితో అభిప్రాయ భేదాలు అయితే రావచ్చండి. జూలై 26 తర్వాత మీ యొక్క ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు 8వ ఇంట్లోకి వెళ్ళడం వలన జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలోనూ లేదా వారితో సంబంధంలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుని ఓపిక పట్టడం ముందుకు సాగాలని ఈ సమయంలో చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా ఇది మీకు జాగ్రత్త వహించాల్సిన మాసము. 8వ ఇంట్లో గురు శుక్రుల సంచారం కారణంగా పొట్టకు సంబంధించిన సమస్యలు, హార్మోన్ల అసమతుల్యత లేదా రహస్య అనారోగ్యాలు బయటపడవచ్చు. నాలుగవ ఇంట్లో రాహు వలన ఛాతీ లేదా శ్వాసకోశ సమస్యలు లేదా మీ రాశి అధిపతి కుజుడు నెలంతా బలంగా ఉండడం చేత మీలో రోగ నిరోధక శక్తి అనేది బాగానే ఉంటుంది. కానీ గ్రహాల ప్రతికూలత కారణంగా ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా మీరైతే అసలు నిర్లక్ష్యం చేయకూడదనే చెప్పాలి. వేడికి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. వ్యాపారస్తులకి సమయం సాధారణంగానే ఉంటుంది. పదవింట్లో కేతు ఉండడం చేత వ్యాపారంలో మందగమనం, ఊహించని నష్టాలు లేదా భాగస్వామ్యులతో విభేదాలు కలగవచ్చు. కొత్త పెట్టుబడులకు లేదా వ్యాపార విస్తరణకు కూడా ఇది సరైన సమయం అయితే కాదు. ముఖ్యంగా ఈ రాశి వారికి నెల ద్వితీయార్థం నుండి కూడా అదృష్టం కలిసి వచ్చి వ్యాపారంలో కొంత పురోగతి కనిపిస్తోంది.
ప్రభుత్వపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉంటే మేలు. విద్యార్థులకు ఇది ఒక కఠినమైనటువంటి సమయంగా చెప్పాలి. మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన గురువు 8వ ఇంట్లోనూ మరియు 5వ ఇంట్లో శని ఉండడం చేత చదువుపైన ఏకాగ్రత పూర్తిగా దెబ్బతింటుంది. అనేక అడ్డంకులు, వైఫల్యాలు కూడా ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుంది. అయితే 9వ ఇల్లు బలంగా ఉండడం చేత ఉపాధ్యాయుల నుండి మీకు లేదా తండ్రి నుండి కూడా మంచి మద్దతు అనేది ఉంటుంది. మరియు మీరు అదనపు పట్టుదలతో, క్రమశిక్షణతో కష్టపడితేనే ఈ సవాళ్లను కూడా మీరు అధిగమించవచ్చు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. స్త్రీల విషయంలో వీరికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.